హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం పిల్లలు కూడా చేసేంత ఈజీగా కరాచీ హల్వాని ఏ విధంగా చేయాలో చూద్దామండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇందులోనే రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ముందుగా ఒక కప్పు వాటర్ పోసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలిపిన తర్వాత దీంట్లోకి మరొక కప్పు వాటర్ పోసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల వరకు పంచదార వేసుకోండి. ఒక కప్పు వాటర్ పోసుకోండి. పంచదార కరిగి తీగ పాకం వచ్చేంత వరకు కూడా మీరు ఈ విధంగా ఉడికిస్తూ ఉండాలండి. పాకం అనేది మనకి ఈ విధంగా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఈ పాకం ఇంకా గట్టి పడకుండా నేను ఇందులో కొంచెం నిమ్మప్పు వేస్తున్నానండి. ఎంత ఒక పటిక కొంచెం అంటే కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరోసారి కలుపుకొని ఇందులో వేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. రెండు నిమిషాలకి ఈ మిశ్రమం మొత్తం కూడా దగ్గర పడి ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్మూత్గా ఉంటుందండి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్ కలర్లో. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తం కూడా ఈ మిశ్రమానికి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ నెయ్యి మొత్తం కూడా దీనికి పట్టాలండి. అప్పటి వరకు కూడా మీరు కలుపుతూనే ఉండండి. చూస్తున్నారు కదండి, నెయ్యి మొత్తం కూడా పట్టింది కదా. ఇప్పుడు ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ మిశ్రమం మొత్తం కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ అమ్మటి నెయ్యి రిలీజ్ అవుతుంది అప్పటి వరకు కూడా. ఇప్పుడు ఇంకా నెయ్యి వేయడం ఆపేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలండి. ఇంతే. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చండి ఇందులోకి. ఇంకా నెయ్యి వేయడం ఆపేసి ఈ విధంగా కలుపుతూ ఉండండి ఒక ఐదు నిమిషాల పాటు. మీకు ఈ టెక్స్చర్ వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందనమాట. ఇందులోకి పావు కప్పు వరకు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో కానీ లేదంటే గ్లాస్ బౌల్లో కానీ తీసుకోండి. నేను ఈ విధంగా గ్లాస్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత స్పాచులాతో దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకుని మీకు నచ్చిన షేపులో కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరాచీ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.